హలో అండి, నమస్తే. Welcome to my channel Keerthana Telugu cooking. ఈరోజు రెసిపీ మునక్కాయ కర్రీ చేయబోతున్నామండి. ఈ మునక్కాయ కర్రీలో కొంచెం కూడా గరం మసాలా పౌడర్ కానీ మసాలాలు కానీ వేయకుండా మునక్కాయ టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించేస్తాను. మీరు కూడా అలాగే ఒకసారి ట్రై చేయండి. ముందుగా మునక్కాయ ముక్కలను ఇలా చిన్నగా ముక్కలు కట్ చేసుకొని ఒక గిన్నెలో కొంచెం వాటర్ తీసుకొని చిటికెడు ఉప్పు వేసుకొని కట్ చేసిన మునక్కాయలు వేసి పక్కనుంచేసేయండి. టమాటా కాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని ఉంచుకోండి. తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక అర టీ స్పూన్ పచ్చెనపప్పు, అర టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఆవాలు వేసుకొని అలా చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకొని కొంతసేపు అలా వేగిన తర్వాత చిటికెడు పసుపు వేసుకోండి. చిటికెడు పసుపు వేసుకొని కొంచెం అలా వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, మునక్కాయ ముక్కలు వేసుకొని తగినంత కారం, సరిపోయినంత ఉప్పు వేసుకొని మొత్తం కలిపేసేయండి. ఒక గెంటి తీసుకొని కలిపేసిన తర్వాత మూత పెట్టి టూ మినిట్స్ త్రీ మినిట్స్ అలా ఉడకనిచ్చేయండి. అలా ఉడకనిచ్చిన తర్వాత టమాటాలు చూడండి ఎలా మగ్గిపోయినాయో అలా మగ్గిపోవాలి. కొంచెం మునక్కాయి ఉడకాల్సి ఉందండి. మల మరలా మూత పెట్టేసి అలా కొంచెంసేపు మగ్గనిచ్చేయండి. ఇదిగో చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న కర్రీ ఎంత యమ్మీ యమ్మీగా ఉందో. ఫస్ట్ మసాలాలు ఏం వేయకుండా ఎలా చేసుకోవాలో చూపిస్తానని చెప్పాను కదండి. ఏమీ లేదండి, ఈ మసాలా కొబ్బరి చిన్నులపాయనండి. మీకు కావాలంటే తాలింపులో చిన్నులపాయ అలా నలకొట్టుకొని వేసుకోండి, లేకపోతే ఇలా కొంచెం కొబ్బరి పౌడర్ చిన్నులపాయ అలా మిక్సీలో వేసుకొని లాస్ట్లో గ్యాస్ ఆఫ్ చేసేటప్పుడు ఈ మసాలా పొడిని వేసుకోండి. అంతేనండి, టేస్టీగా చక్కగా munakkaya curry curry అండి. Thank you for watching. Bye bye.